రాముని పాట. రాముని చరితము మించిన చరితము లేనే లేదుగా, ఎన్ని లోకములు వెదకి చూసినా లేనే లేదుగా. పద సా సా స సా స సా పదరీ రీ రి రీ రి రి పద సరిగా రిసని దపగారి గరిసా. రాముని చరితము మించిన చరితము లేనే లేదుగా, ఎన్ని లోకములు వెదకి చూసినా లేనే లేదుగా. పదునాలుగు ఏండ్లు వనవాసములో సీతను కూడా ఎడబాసి గారీ సానిధాని సా. పదునాలుగేండ్లు వనవాసములో సీతను కూడా ఎడబాసి సీతావియోగమందిన రాముడు కుమిలిపోవుచుండే, రాముడు కుమిలిపోవుచుండే. రాముని చరితము మించిన చరితము లేనే లేదుగా, ఎన్ని లోకములు వెదకి చూసినా లేనే లేదుగా. అప్పుడు వేగమే ఆంజనేయుడు లంకకు తరలి వెళ్ళెనుగా గారీ సనిధనిసా. అప్పుడు వేగమే ఆంజనేయుడు లంకకు తరలి వెళ్ళెనుగా. అశోకవనమున సీతను చూసి రాముని ముద్రికను చూపగా. రాముని చరితము మించిన చరితము లేనే లేదుగా, ఎన్ని లోకములు వెదకి చూసినా లేనే లేదుగా. భయపడవలదు రాముని బంటును రామనామమే జపించే, భయపడవలదు రాముని బంటును రామనామమే జపించే. అప్పుడు సీతారామనామము మనసారా స్మరించెనుగా. రాముని చరితము మించిన చరితము లేనే లేదుగా, ఎన్ని లోకములు వెదకి చూసినా లేనే లేదుగా. రామ రావణ యుద్ధమునందున రావణుడే మరణించెనుగా, రామ రావణ యుద్ధమునందున రావణుడే మరణించెనుగా. అందరి ముందున అగ్ని సాక్షిగా సీతను రాముడు స్వీకరించెనుగా, అందరి ముందున అగ్ని సాక్షిగా సీతను రాముడు స్వీకరించెనుగా. రాముని చరితము మించిన చరితము లేనే లేదుగా, ఎన్ని లోకములు వెదకి చూసినా లేనే లేదుగా. రాముని చరితము మించిన చరితము లేనే లేదుగా, ఎన్ని లోకములు వెదకి చూసినా లేనే లేదుగా.